Hello everyone, welcome back to our channel Sirivennela homeworld. నేను మీ శిరీష. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. ఏంటి శిరీష ఏదో పనిలో ఫుల్ హడావుడిగా ఉందని అనుకుంటున్నారా? మరి అవును, ఇప్పటివరకు మీకు పెడుతున్నారు ఒక్కొక్క వీడియో పెడుతున్నారు కదా, ఇంకా ఫైనల్ ఘట్టము అనుకున్న రోజు రానే వచ్చింది. నేను రోము చేసుకునే రోజు. సో దానికోసం ఏంటంటే ముందు రోజు నుంచే ఏర్పాట్లు. ఫస్ట్ నేను, మా ఆడపడుచు, మా అమ్మగారు మొదట. ఎందుకంటే సాయం నేను మా ఆడపడుచు ఫస్ట్ వచ్చిందని చెప్పాను కదా, మధ్యాహ్నం అంటే తను త్రీ ఫోర్కే వచ్చిందనమాట. సో కొంచెం కాఫీ తాగి రిలాక్స్ అయిన తర్వాత ఫైవ్ థర్టీ అలా మెల్లగా స్టార్ట్ చేశాను అనమాట. వదిన ఎవరి ఇంటికి వచ్చిన వెంటనే మీకు ఎంత ఆత్రంగా చూపిస్తానో అమ్మకి ఫస్ట్ చూపించేసాను. తర్వాత వదిన అయ్యో నేను ఏం చెక్కున్నాను తెలుసా నీకు, చీరలు ఏం తీసుకున్నాను తెలుసా అని చెప్పని వదిన కూర్చోబెట్టేసి ఇదిగో గాజులు ఇవి తీసుకున్నాను వదిన. ఎందుకంటే వదినకి తెలియదు, వీడియో చూస్తుందో లేదో తెలియదు కాబట్టి, అంటే కొంచెం లేట్గా పోస్ట్ చేస్తాను కాబట్టి ఇగో వదిన ఈ చీరలు మీ అందరికీ ఇవి ఏవి అని చెప్పని ఆత్రంగానే చూపించేస్తాను అనమాట. సో ఇంక అప్పుడు అందరం కూర్చున్న వాళ్ళు, అమ్మేమో నోము కోసం పేపర్లు అవసరం కదా ముందు. సో అన్నీ అమ్మ ఏంటంటే పేపర్లు కట్ చేస్తామన్నమాట. పసుపు కుంకుమానికి మనం పేపర్లు కట్ చేసుకుని ప్లేట్లో వేసుకుంటే ఒక పేపర్ పసుపుకి ఒక పేపర్ కుంకానికి అనమాట. అలా అన్నీ చెబుతుంది. నేనేమో గాజులన్నీ జిప్లాక్ కవర్స్లో వేస్తున్నాను. ఎందుకంటే పే ఇప్పుడు ఆ కవర్ తీసి మామూలుగా మనకైతే డజన్ డజన్ చొప్పున పేపర్లు చుట్టేశారు కదా, అందుకని కవర్లు తీసి వేస్తాను అనమాట. అంతలో ఇంకో అరగంట ఆగాక మా అక్క వచ్చింది. సిక్స్ థర్టీ సిక్స్ ఫిఫ్టీన్కి అలాగా మా అక్క వచ్చిందనమాట. వదిన ఫస్ట్, తర్వాత అక్క. అక్క వచ్చాక ఇంకొన్ని బయటకు వచ్చాయనమాట. హాల్ అంతా మొత్తం పరిచినట్టుగా చేసేసాము ఒక మ్యాట్ వేసుకుని. అమ్మేమో సాయంత్రానికి పిండి పులిహార చేస్తాను అనమాట అందరికీను. అందుకని అమ్మ ఆ పని చేసేసుకుని వచ్చి మా దగ్గర చిన్న చిన్న పనులు ఏవైతే ఉన్నాయో చెప్పమ్మా, మర్చిపోకుండా మేము ఏదో కబుర్లో పడి అందరూ ఏంటంటే మర్చిపోతాం కదా. నేను, అమ్మ, వదిన, అక్క, ఇగో మా అభిను మా శ్రావణి కబుర్లు చెప్పుకుంటున్నారు ఇద్దరును. కాసేపు చేస్తాను వచ్చింది. ఇంకో అరగంట ఆగేసరికి మా తోటోళ్ళు వచ్చింది. ఇదిగో మా తోటికోళ్ళు దగ్గరే ఉంటుంది ఇక్కడే మాకు. తను వచ్చాక ఇంకొంచెం సందడి అనమాట. అందరం నలుగురం కలిసామేమో, అందరం ఇంకా కబుర్లు జోకులు వేసుకుంటూ మొత్తం అన్నీ ఇగో మళ్ళీ మా అక్కకి మొదలు, అగో అక్క చీరలు ఇవి, బుట్టలు ఇవి, కుందులు ఇవి అని మా తోటికోళ్ళకి, మా అక్కకి, మా ఆడపడుచుకి ముగ్గురికి చూపించేశాక అమ్మయ్య కడుపు నిండినట్టు అనిపించింది నాకు. ఎందుకంటే చూ ఏదైనా చూపించేందుకు ఆత్రం కదా మనకి. సో వాళ్ళందరూ చూసి అన్నీ బాగున్నాయి అన్నప్పుడు సో ఎవరెవరికి ఏ చీరలు పెడదాము, ఏంటి బుట్టలు ఎలా సర్దాలి ఏంటి అని చెప్పి అన్నీ అనుకుంటున్నాను. అందరూ అనమాట, అందరూ తలొక పని అనమాట. ఇక ఫస్ట్ బుట్టలో రంగోలీ స్టిక్కర్ వేసుకున్నాను. తర్వాత బ్లౌజ్ పీసు, అంటే ఏమైనా మర్చిపోతామేమో ముందు రోజు నైటే అన్నీ రెడీ చేసేసి పెట్టుకుందాం అని చెప్పని. ఆ తర్వాత ఒక కర్చీఫు, కుందులు, మామూలుగా తాంబూలం, ఒక చిల్లర కాయిన్, వక్క, ఇవన్నీ ముందు రోజు నైటే పెట్టుకున్నా ఏం అవ్వదులే అని అనిపించి. ఆ తర్వాత మామిడి పండు, గాజులు, మల్లెపూలు యాక్చువల్గా తెప్పించాను నేను. ఆ రోజే వచ్చా కానీ ఫ్రిడ్జ్లో పెట్టేశాను, మళ్ళీ నెక్స్ట్ డేకి పొద్దున్నే తీసి కట్ చేసి ఇద్దామని చెప్పని. ఎవరో కూడా నేను కామెంట్ సెక్షన్లో పెట్టాను మల్లెపూలు కూడా ఇచ్చుకోమని చెప్పి. యాక్చువల్గా ముప్పై నలభై మల్లెపూలే తీసుకున్నాను అనమాట, అందరికీ ఇద్దామని చెప్పని. సో ఒకళ్ళు ఒకటి అనమాట. మా ఆడపడుచు ఏంటంటే పసుపు అన్నిటికీ పసుపులు పెట్టడం అనమాట. కొత్త చీరలు కొత్త బ్లౌజులకి పసుపు బొట్టు పెడుతుంది. నేను దగ్గర నేను వీడియో తీసుకుంటూ అన్నీ వేస్తున్నారా, అన్నీ వచ్చాయా లేదా ఒకసారి చెక్ చేసుకోండి, ఎందులో అయినా ఏదైనా మర్చిపోతారేమో అని చెప్పని మా తోటికోళ్ళకి మా అక్కకి ఇన్స్ట్రక్షన్స్ అనమాట. వాళ్ళు బ్లౌజ్ పీసెస్ అన్నీ మా చీరలో కొన్ని పెట్టడం, ఇక్కడ కొన్ని పెట్టడం. మా పిల్లలిద్దరూ వీటన్నిటిని తీసుకొచ్చి డైనింగ్ టేబుల్ మీద ఇంకొక చిన్న బెడ్రూమ్ ఉందన్నమాట, దాంట్లోనే మొత్తం సర్దేశారనమాట టేబుల్ మీదను. సో మొత్తం అన్నీ నైట్కే సర్దేసుకోవడం వల్ల ఏంటంటే ఉదయాన్నే ఈ బాస్కెట్లో ఒక్కొక్కటి వేసి ఇవ్వాలంటే హడావిడి అయిపోతుంది ఖచ్చితంగా. ఒకటి వేస్తే ఒకటి మర్చిపోతాం, గాజులో పువ్వులో పండు ఏదో ఒకటి మర్చిపోతాము. అలాగే నేను పారానికి ఏం రాయాలి అవి కూడా అన్నీ రెడీ చేసేసుకుని మొత్తం ఇల్లంతా మళ్ళీ క్లీన్ చేసేసుకుని సోఫాలు ఇంకా మార్చాలన్నమాట ఫైనల్గాను. అప్పుడు ఇంకా నైట్ అందరం వెళ్ళి కాసేపు గార్డెన్లో కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ, అప్పటికి నెక్స్ట్ మా పిన్ని వాళ్ళు వచ్చారు. ఇంకొక ఇంకో గంట ఆగాక పిన్ని ఇద్దరు పిన్నులు వచ్చారనమాట. ఇప్పుడే భలే సర్దుకున్నారే అన్నీ, మీ నలుగురు ఉంటే చాలు చాలు మీరు సర్దేసుకుంటారని చెప్పని మా అమ్మగారు వాళ్ళిద్దరు చెల్లెళ్ళు, ఇటుపక్క మేము నలుగురం, ఇగో మధ్యలో మా చంటాడు, అందరం కలిసి అన్నీ రెడీ చేసుకుని పెట్టుకున్నాం అనమాట. అమ్మయ్యానని ఉదయాన్నే ఫైవ్ ఓ క్లాక్ లేచాం మళ్ళీను. ఎందుకంటే సెవెన్ సెవెన్ థర్టీ కల్లా గురువుగారు వచ్చేస్తా అన్నారు కాబట్టి ఫైవ్ కల్లా లేచి అంతా పూజ అంతా శుభ్రం చేసేసుకుని, అమ్మ అప్పటికే ఫోర్కే లేచి నేను ఏదైతే పారాణి పసుపుకి ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా బౌల్స్లో కలిపేసుకుని నైటే పెట్టుకున్నాను. కిచెన్ అంతా క్లీన్ చేసేసుకుని అమ్మ ఇగో ముగ్గులు కూడా పెట్టేశారు. ఉదయాన్నే లేచి ఇంకా పాలు కాచి డికాక్షన్ అది కూడా రాత్రి తీసేశారు అనమాట. అందరూ ఇంట్లో పది మంది దాకా ఉన్నాం కదా, అందుకని ఉదయాన్నే ఇగో నేను ఈ చీర కట్టుకుని రెడీ అని మీకు ఆల్రెడీ వీడియోలో చూపించాను కదా ఈ చీర కట్టుకుంటాను అని చెప్పని. సో గురువుగారు వచ్చారనమాట. మా వారు నేను అందరం స్నానం చేసేసి ఇగో మా వారు కూడా మంచిగా లాల్చి పైజామా వేసుకుని రెడీ అయిపోయారు. ఇరువురు మా అక్క, మా ఆడపడుచు, మా తోటికోడలు, మా పిన్నిలు అందరూ స్నానాలు చేస్తారనమాట. ఇంట్లో అంతా సరిపోతుంది కాబట్టి ఎవరికి నిద్రకి ఇబ్బంది లేదు. హ్యాపీగా అందరం బజ్జుని మళ్ళీ పొద్దున లేచి అమ్మవారికి ముందు ఏమేమి ఇవ్వాలి అవన్నీ కూడా రెడీ చేసేసుకుని పెట్టుకుని, ఇగో చీర చెప్పాను కదా కచ్చబోసు కింద కట్టుకుంటాను అని చెప్పని. తల్లో పువ్వులు లేవు అంటున్నారు మా వెనకాల వాళ్ళు.
కట్ట
ఫ్రిడ్జ్లో ఉన్నాయి కదా తీసి పెట్టుకోవాలి.
కట్ట
లోపల కాళ్ళకి పట్టీలు లేవు నాకు, పట్టీలు పెట్టుకో అంటే వాటిని పెట్టుకుందాం అని చెప్పని చక్కగా మంచిగా పసుపు రాసుకుని కూర్చుంటే పట్టీలు అస్సలు పట్టట్లేదు. ఇంకా లేదులే ఇంక పట్టీలు ఇప్పుడు అవ్వదు నా పని అని చెప్పనని ఎంత లేచినా ఆ టైంకి పంతులు గారు వచ్చేసరికి ఏంటంటే హడావుడి అయిపోతాం మనం.
కొత్త బట్టలు కొనుక్కున్నావా? కొత్త బట్టలు కొనుక్కున్నావా? నేను పెట్టుకోవాలి, తెచ్చుకున్నాను కానీ పెట్టుకోలేదు. పెట్టాలి.
రావా రావా శిరీష్ గారు ఇంకా ఎంత లేటు అంటూ అనేసరికి కన్ఫ్యూజ్ అయిపోతాం అనమాట. ఎందుకంటే పూజ దగ్గర కూర్చున్నప్పటి నుంచే ఇంకా మాట్లాడకూడదని చెప్పేశారు గురువుగారు. యాక్చువల్గా అమ్మవారికి మనం గుడి దగ్గరికి వెళ్ళి అమ్మవారికి ఇచ్చుకున్న తర్వాత అని కొంతమంది చెప్పారు, లేదు ఇంటికి వచ్చి కూర్చున్నాక అని కొంతమంది చెప్పారు. మా గురువుగారు రెండు ఆకులు ఎక్కువ కింద ఏంటంటే ఎప్పుడైతే నువ్వు సంకల్పం తీసుకున్నావో అప్పటి నుంచి ఇంకా మౌన వ్రతమే అమ్మా అన్నారు. నా గుండెలో ఏదో నా గొంతులో వెలక్కాయ పడ్డట్టు అయిపోయింది. ఇప్పటి నుంచి మాట్లాడకూడదంటే మరి నేను గుడికి వెళ్ళడానికి అన్నీ ఆల్రెడీ సర్దేసుకున్నాము, అమ్మవారికి ఏమి ఇవ్వాలి? ఎందుకంటే గుళ్ళు ఇప్పుడు ముందు మనం ఇంట్లో గౌరీదేవికి పూజ చేసుకుంటాము, ఇంట్లో అన్నీ అమ్మవారికి వాయనం ఇస్తాము, అవి పట్టుకెళ్ళి మళ్ళీ మనం గుళ్ళో పార్వతీదేవికి ఇస్తాం కాబట్టి సో చీర అమ్మవారికి జాకెట్ ముక్క, చీర, పండు ఏదైతే బుట్ట అంతా నేను ఏదైతే సర్దానో గిఫ్ట్ పరంగా నేను ఏదైతే బుట్ట అంతా సర్దుకున్నానో ఆ బుట్ట పరంగా అమ్మవారికి ఇవ్వాలన్నమాట. సో అవన్నీ రెడీ చేసుకుని పెట్టుకున్నాను. ముందు రోజే నైటే పంతులు గారికి ఫోన్ చేసుకున్నమాట, మేము పలానా టైంకి వస్తామండి, మీరు అక్కడ రెడీగా ఉండండి అని చెప్పని. విఘ్నేశ్వరుడికి బియ్యం అన్నీ, ఎందుకంటే పంతులు గారు వచ్చేసరికి హడావుడి పెట్టేసరికి మనం అవన్నీ కన్నా మనకు ఒక పూజ ఐడియా ఉంది కాబట్టి ఇవన్నీ రెడీ చేసేసి పెట్టుకుని పువ్వులన్నీ కోసుకుని దీపారాధన కుందులు అవి రెడీ చేసేసుకుని పెట్టుకుంటే టెన్షన్ ఉండకుండా మనం ప్రశాంతంగా పూజ చేసుకుంటాము. పంతులు గారు చక్కగా చేస్తూ ఉంటే మనం ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః అనుకుంటూ చక్కగా మనం పూజ చేసుకోవచ్చు. మా గురువుగారు పూజ ఎలా చేయించారో ఒకసారి మీరు విందురు కానీ, పూజ అయిన తర్వాత కొంచెం పూజ అయిన తర్వాత మళ్ళీ మీకు ఏం చేసాము నెక్స్ట్ అనేది మా వీడియో చెప్తాను, మిస్ కాకుండా చూద్దరు కానీ.
బ్రహ్మ దీపం జ్యోతి సరస్వతి దీపేన సాధ్యతే సర్వం దీపదేవి నమోస్తుతే. అఖండ దీపజ్యోతి పరబ్రహ్మ. ఓమాశమ్యా కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. విష్ణవే నమః. మధుసూదనాయ నమః. త్రివిక్రమ హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. అధ శుద్ధోదక స్నానం. ఒక ఐదారు సార్లు అలానే నీళ్లు చల్లండి. ఆ బోహిష్టామజోభవస్థాన భోర్జేతధాతన మహేరణాగిచక్షసే యోవస్యవత మోదసస్తస్య భాజిగదేహనః భూషతీరవ మాతరః తస్మా అరంగమామ భోగస్య అక్షజాగి జన్మథ ఆపో జనగధాజినః మహాగణాధిపతయం సమర్పయామి. తాంబూలం రెండు తమలపాకులు, ఒక వక్క, ఒక అరటిపండు లేదా రెండు అరటిపళ్ళు తాంబూలంగా సమర్పించండి. భోగి ఫలైస్య కర్పూరయజ్ఞాగవల్లేతరయర్గతం ముక్తాచోజ్ఞాన సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. శ్రీ మహాగణాధిపతయే నమః. ఇది ముఖశుద్ధ్యర్థం తాంబూలం సమర్పయామి. అధ కర్పూర నీరాజనం. హారతివ్వండి. ఓం సమ్రాజం చ విరాజం చాభిశ్రీరిగా చ నో గృహే లక్ష్మీరాష్ట్రస్య జామఖేతగా మాతకో సుజావధి సంతతశ్రీరస్తు సమస్తమంగళాని భవంతు నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. ఎడమ చేతితో పట్టుకుని కుడి చేతితో హారతి చూపించండి. కర్పూర ఆనంద దివ్య నీరాజనం దర్శయామి. నీరాజనానంతరే శుద్ధాచమనీయం సమర్పయామి. పక్కన పెట్టి నీళ్ళ చొక్క జల్లి కలకద్దుకోండి. తేజో నీరాజనం చక్షు శిరసి ధారగా. బోలో గజానన భగవాను కీ జై.
జై.
మంత్రపుష్పం అందరూ కూడా కలక యథాశక్తి కైలాస గౌరీ పూజాంచ కరిష్యే. మధ్యవేలతో నీళ్లు పట్టుకోండి. ఓం తరంగ ధ్యానం. రెండు పూలు అక్షతలు చేత్తో పట్టుకుని అమ్మవారిని మనస్సులో ధ్యానం చేయండి. ఓం సింధూరారుణ విగ్రహాం త్రణగణాం మాణిక్యమౌలస్ఫరతు తారానాయకశేఖరాం స్ఫుటముఖీవాపీలవక్షోరుహాం పాణిభ్యామలిపూర్ణరత్నచషకం రక్తోత్ఫలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయేత్ పరేదంబికాం సావకాశ విధృత జపపటీకా పుస్తకాభీతహస్త ఇతరకరవరాధ్యాపల్ల కల్హార సంస్థ నివసతు హృది బాలా నిత్య కళ్యాణశీల అరుణాం కరుణాక అవం అసునీతే పునరస్మాత్ చక్షుః పరప్రాణమిహనో దేవతం యత్పశ్యేమ సూర్యవచ్చనం తమనమతే మృగాణస్వస్తి అమృతం వై ప్రాణామసమాప ప్రాణానేవ యథాస్థానమవత్వైదే. ఓం స్వామిన్ సర్వజగన్నాథ యావత్ పూజా అవసానకం తావత్ తంప్రీత భావేన బింబేస్మిన్ సన్నిధిం కురు, బింబేస్మిన్ సన్నిధిం కురు. ఇంకా శ్రీ కైలాస గౌరీం సాంగాం సాయుధాం సవాహనాం సశక్యం మధ్యపత్రపరివార సమేత శ్రీ గౌరీమావాహయామి స్థాపయామి పూజయామి. అలా అమ్మవారికి అక్షతలు ఆరు సార్లు పూజ చేయండి. స్థిరా భవ, వరదా భవ, అభిముఖీ భవ, సుముఖీ భవ, సుప్రసన్న భవ, స్థిరాసనం కురు. ప్రాణప్రతిష్టాపర ముహూర్తస్సు ముహూర్తో అస్తు, ప్రాణప్రతిష్టాపర ముహూర్తస్సు ముహూర్తో అస్తు. ఓం తదంగ ధ్యానం. ఓం ఓం తదంగ ధ్యానం. మళ్ళీ అక్షతలు పుష్పాలు పట్టుకుని అమ్మవారిని ధ్యానం చేయండి. ఓం మాణిక్య వీణామ ఫలాలగంతీం మదాలసాం మంజుల వాగ్విలాసాం మాహేంద్ర నీలబ్జుత కోమలాంగీం మాతంగకన్యాం మనసా స్మరామి. నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్యరత్నాకరీ నిర్ధూతాచలఘోర పావనకరీ ప్రత్యక్ష మాహేశ్వరి ప్రాళేజాజలవంశ పావనకరీ కాశీపురాధీశ్వరి భిక్షాంధేహ కృపాబలం వనకరీ మాతాన్నపూర్ణేశ్వరి శ్రీం గౌరీదేవ్యై నమః. ప్రార్థన నమస్కారం సమర్పయామి. అలా పూజ చేసేసి మళ్ళీ అక్షతలు కానీ పువ్వులు కానీ పట్టుకోండి. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్సజాం చంద్రాం.
ముందుగా గణపతికి పూజ చేసిన తర్వాత, అంటే మనం విఘ్నేశ్వరుడికి పూజ చేస్తాం కదా పసుపు గణపతికి, ఆ తర్వాత నా సింహాసనంలో ఉన్న గౌరీదేవి గణపతిని తీసుకుని దానికి పూజ చేసామన్నమాట. ఇగో ముందుగానే సర్దుకుని పెట్టుకున్నాం అనమాట. గుడిలో అమ్మవారికి అయ్యవారికి దండలు అనమాట. ఇవి యాక్చువల్గా విడిగా దండలు తీసుకున్నాను, మాలలు అమ్మవారికి అయ్యవారికి విగ్రహాలకు వేయడానికి అని చెప్పని మల్లెపూల మాలలు విడిగాను, మళ్ళీ ముత్తైదులకు విడిగా కూడా తీసుకున్నాను. సో అవన్నీ పట్టుకెళ్ళాలి కదా, అందుకని రెడీ చేసుకుని ఉన్నానమాట. చక్కగా గురువుగారంతా పూజ మంచిగా చేయించారు. మొత్తం లలితా సహస్రం అంతా నామాలతో చదివి టైము పట్టినా మీరు మంచిగా చేసుకోవాలి, హడావిడి హడావిడిగా ఉండకూడదు అంతే.
మంగళం శ్రీ మహాకాళ్యై మహాలక్ష్మీ చ మంగళం మహాసరస్వతీ దేవ్యై మంగళం చ పునః పునః మంగళం చండికే దేవి మంగళం పరమేశ్వరి మంగళం జగతాం మాతః మంగళం సర్వమంగళే.
ఎందుకంటే మా ఇంట్లో అన్నీ చేయించారు కాబట్టి చక్కగా పూజ అయితే మాత్రం చాలా బాగా జరిగింది అనిపించింది.
సంగతశ్రీరస్తు సమస్త మంగళాని భవంతు. యస్సుచి ప్రయతో భూత్వా జుహయాదాజ్యమన్వహం శ్రియః పంచదశత్యం చ శ్రీకామః సతతం జపేత్తు. అథ కర్పూర ఆనంద దివ్య నీరాజనం దర్శయామి. అలా ఎడమ చేతితో పట్టుకుని కుడి చేతితో హారతి ఇవ్వండి.
ఇప్పటిదాకా చుట్టాలందరం కలిపి సర్దినవి అన్నీ పూజ చేసుకుంది చూసారు కదా. నెక్స్ట్ గుడికి వెళ్ళి పూజ ఎలా చేసుకున్నాం, ముత్తైదులు అందరూ ఎలా వచ్చి ఎలా ఎలా ఇస్తున్నాను నేను అనేది నెక్స్ట్ వీడియోలో, కమింగ్ వీడియోలో తప్పకుండా షేర్ చేస్తాను. సో మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా ఇంకొక చెప్పాను ఒక క్లియర్ వీడియో చేస్తాను నోము గురించి, ఏమేమి డీటెయిల్స్, ఏమేమి వస్తువులు ఎక్కడ కొన్నాను అని నేను మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలుస్తాను. అంతవరకు బాయ్.